లేదు.
నోర్మై, నా ఇంట్లో ఉండి కూడా మళ్ళీ మాట్లాడుతుంది.
నువ్వే నోర్మై.
ఏ ఏందే మూసేది? ఆ
ఇయ్యలే. నా చేతికున్న గాజులు వేసుకొని చూసి, అబ్బా నా చేతి గాజులు ఎంత మంచిగా ఉన్నాయి అని వేసుకొని చూసింది. చూసిర్రా, ఆమె సైలెంట్ గా ఉన్నదంటే నేను చెప్పేది నిజం అన్నట్టే కదా. ఈమె సైలెంట్ గా ఉన్నదనంటే ఆమె చెప్పేది అబద్ధం అన్నట్టే కదా.
ఏంది నువ్వు చెప్పే తోకమట్ట?
అవి చూసిర్రా, నా పెళ్ళాన్ని మీ ముందటనే తోకమట్ట అంటుంది. ఎట్లా మాట్లాడుతుంది బౌరూపులాడిది. గింతనన్న మర్యాద తర్వాయి తంతు రీతి రివాయి దానికి ఉన్నదా? ఎట్లా పడితే మాట్లాడుతుంది చూడు. ఇంకో మాట నా పెళ్ళాన్ని అన్నామనుకో మర్యాద దక్కది వదిన ఏమో అనుకుంటున్నావు గాని.
ఏ యువతిరా నీకు అదినే, ఇంకోసారి అదినే అన్నామనుకో అంగ పెట్టదంతా బాడుకో ఉన్నాడు వీడికెళ్ళి.
మా గాజులు మాకు ఇచ్చేదాకా ఇక్కడ నుంచి కదిలేదు. ఎక్కువ తక్కువ మాట్లాడినామనుకో పోలీస్ స్టేషన్ లో కేసు పెడతా.
సరే గాజులు వేసుకున్నది మంచిగా ఉన్నాయి అన్నది, తీసిత్తది కదా అనుకుంటే తీసియ్యలేదు. నేను తీత్తా పట్టు అక్క అంటే చేతులతో పెద్దగా ఎత్తాంది. నేను సబ్బు నురుగుతో తీస్తా అన్నా కూడా ఏహే ఎందుకు చెల్లె ఈరోజు ఫంక్షన్ కదా అని అన్నది. ఇంకెక్కడ ఇత్తాంది?